హాయ్ అండి. పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇచ్చేసిన హస్బెండ్కి ఆఫీస్ లేకపోయినా ఆడవాళ్ళకి వంటగదిలోకి వెళ్ళందే రోజైతే గడవదు. అందుకే అంటారేమో ఏ పాటు లేకపోయినా సాపాటు అనేది తప్పదు అని. ఈ రోజైతే ఫ్రాన్స్ ఫ్రైని క్రిస్పీగా రావాలి అని అనుకుంటే ఫ్రాన్స్ని మంచిగా క్లీన్ చేసిన తర్వాత ముందు ఆయిల్లో ఫ్రాన్స్ వేసి చక్కగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేయించుకొని కొద్దిగా ఉప్పు, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొత్తిమీర, కరివేపాకు చివరగా దించేసి ముందు వేయించుకుంటే ఫ్రాన్స్ ఫ్రై అనేది చాలా ఈజీగా యమ్మీగా ఉంటుందండి. దీంతో పాటు పాతకాలం నాటి మరుగుచారుని అయితే ప్రిపేర్ చేశాను. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఇంకెవరైనా చూడకపోతే చూసేయండి. పిల్లల కోసం వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. దీని వీడియో కింద లింక్ ఇస్తున్నాను. ఆ వీడియో మీద క్లిక్ చేస్తే ఈ వీడియో కూడా వస్తూ ఉంటుంది. తప్పకుండా చూసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. వీడియోలో ఏదైనా లోపం ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి, దానికి తగ్గట్టుగానే వీడియోస్ చేస్తుంటాను. Have a nice day.